హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి చూస్తున్నారు కదా, పఫ్ స్లీవ్స్ అండి. పఫ్ అంటే మరీ అంత పెద్ద పఫ్ రాదు, చిన్నగా నార్మల్గా వస్తుంది. దీనికైతే ముందుగా హ్యాండ్ కట్ చేసుకుని ఉంచుకోవాలి. హ్యాండ్ ఎంత పొడవు ఉందో నేను చూపిస్తాను. 8.5 ఉంది. హ్యాండ్ లూజు ఖర్చుతో కలిపి 9 ఉంది. లూజ్ వచ్చేసి 1 ఇంచు. ఇప్పుడు ఆర్మ్ హోల్ వచ్చేసి 10.5 ఉంది. 1 ఇంచు లూజు అంటే ఖర్చు కోసం వదులుకున్నాను, అంటే 9.5 ఆర్మ్ హోల్ వచ్చేసి. చంక ఇలా లోతు తీసుకుని ఒకవైపు ఉంచుకోవాలి. హ్యాండ్ ఇలా రెడీ చేసుకుని పెట్టుకోవాలి. తర్వాత దీనికి సరిపోను హ్యాండ్ని అయితే శారీ ఫ్యాబ్రిక్లో నుంచి కట్ చేసుకోవాలి. అయితే ఇప్పుడు ఇక్కడ నుంచి 5.5 వరకు ఒక మార్క్ చేసుకుందాం. ఎందుకంటే మనం పఫ్ తీసుకుంటున్నాం కదా, సెమీ పఫ్, దానికోసం. ఓకే, ఇక్కడ నుంచి 3 ఇంచులు తీసుకుంటున్నాను, పక్కనకి 3 ఇంచులు. ఇలా ఒక బాక్స్ అయితే గీసుకుందాం. ఈ బాక్స్ని క్రాస్గా ఇట్లా క్రాస్గా కట్ చేసుకోవాలి. అయితే దీనికి కరెక్ట్గా రావడానికి ఒక మార్జిన్ వేసుకోవాలి. ఇలా మార్జిన్ వేసుకుని మార్జిన్ వేసుకున్న ప్రకారం కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇలా ఉందండి హ్యాండ్ అయితే. మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకుని దాని మీద లైనింగ్ పెట్టేసుకుని ఇప్పుడు మనం కట్ చేసుకున్న లైనింగ్ పెట్టుకుని హ్యాండ్ లూజ్ దగ్గర హాఫ్ ఇంచ్ ఖర్చుతోటి ఒక కుట్టు అయితే వేసుకుందాం. ఇక్కడ వి షేప్ తీసుకున్నాం కదా, దానికి కూడా ఒక కుట్టు అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఆ వి షేప్లో క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. ఇక్కడ కొంచెం కట్టించుకోవాలండి, లేకపోతే హ్యాండ్ తిరగదు. ఇలా లోపల నుంచి హ్యాండ్ అయితే తిరిగేసుకోవాలి. తర్వాత హ్యాండ్ లూజ్ దగ్గర వి షేప్ దగ్గర కుట్టు వేసుకోవాలి కదిలిపోకుండా. హ్యాండ్ లూజ్ దగ్గర ఒక కుట్టు, వి షేప్ దగ్గర ఒక కుట్టు. ఇలా నీట్గా ఫినిషింగ్ వచ్చే విధంగా చూసుకోవాలి. దీనికి లైనింగ్ ఫ్యాబ్రిక్ మెయిన్ ఫ్యాబ్రిక్ కదిలిపోకుండా ఇటు సైడు అటు సైడు కుట్లు వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు భాగం కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్నది ఫ్యాబ్రిక్ కట్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. దీనికోసం నేను శారీలో క్లాత్ తీసుకున్నానండి పఫ్ కోసం. ఇది 18 ఇంచులు పొడవు తీసుకున్నాను, 8 ఇంచుల వరకు వెడల్పు తీసుకున్నాను.
తీసుకున్న దాన్ని మధ్యలోకి మడత పెట్టి అంటే ఫోల్డింగ్ చేసుకొని అక్కడ ఒక కట్టించుకోవాలి, చిన్న కట్టించుకోవాలి. ఎందుకంటే అది మధ్యలోకి మనం ఫోల్డ్ చేయాలి కాబట్టి. అక్కడి నుంచి కట్ట దగ్గర నుంచి 2 ఇంచులు 2 ఇంచులు మార్క్ చేసుకోవాలి. అలా 3 మార్కింగ్లు చేసుకోవాలి. ఇటు కూడా 3 మార్కింగ్లు అంటే 2 ఇంచులకి 2 ఇంచులకి మార్క్ చేసుకోవాలి. అటు 3 ఇటు 3 వచ్చే విధంగా చూసుకోవాలి బాణం గుర్తు దగ్గర నుంచి. ఇలా ఒకటి పట్టుకొని ఇలా పెట్టుకోవాలి. మళ్ళీ రెండోది పట్టుకుని ఇలా. సిల్క్ క్లాత్ కదండి, జారిపోతూ ఉంటుంది, జాగ్రత్తగా ఫ్లీట్స్ అయితే పెట్టుకోండి. ఇలా 3 పెట్టుకున్న తర్వాత అది కదిలిపోకుండా పట్టుకొని ఇటు సైడ్ కూడా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత సేమ్ అదే కదిలిపోకుండా అలాగే పట్టుకుని చేత్తో ఇలా ఒక కుట్టు అయితే వేసుకోవాలి. అది కదిలిపోకుండా, మనం పెట్టిన ప్లీట్స్ కదిలిపోకుండా ఉండటానికి ఒక కుట్టు వేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా దారాలు ఏమన్నా ఉంటే కట్ చేసుకుని దీన్ని మీ దగ్గర ఐరన్ బాక్స్ కనుక ఉంటే ఇలా ఫ్లీట్స్ని పట్టుకుని జస్ట్ ఇలా పట్టుకుని ఐరన్ చేస్తే అణిగిపోతాయండి, మంచిగా వస్తుంది ఫినిషింగ్ అయితే. ఒకవేళ లేకపోతే కనుక ఇలా గుండు పిన్నులు పెట్టుకుని ఒక స్టిచ్ అయితే వేసుకోండి. నా దగ్గర ఐరన్ బాక్స్ ఉందండి, నేను ఐరన్ చేసుకున్నాను. ఇలా ప్లీట్స్ అయితే నీట్గా వచ్చినాయి. ఇప్పుడైతే కుట్టు వేసుకుంటున్నాను. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న హ్యాండ్ వి షేప్ హ్యాండ్ తీసుకొని ఇలా పెట్టుకొని ఇది కదిలిపోకుండా మనము చిన్న పిన్ సహాయంతో మనము కదిలిపోకుండా పెట్టుకోవాలి. ఇలా పిన్స్ పెట్టేసుకోవాలి. మీ దగ్గర ఈ పిన్స్ లేకపోతే మీరు సూదైనా యూస్ చేయొచ్చండి, లేకపోతే సేఫ్టీ పిన్స్ కానీ అంటే పిన్నీసులైనా యూస్ చేయొచ్చు. ఈ పిన్సే లేవో అని చెప్పి కూర్చోవద్దండి, ఏదైనా యూస్ చేసుకోవచ్చు మనము. ఇలా నేను 3 పిన్స్ పెట్టాను. ఇక్కడ ఒకటి, మధ్యలో ఒకటి, అటు సైడ్ ఒకటి. కదిలిపోకుండా చూసుకోండి. ప్లీట్స్ అనేవి నీట్గా పెట్టుకోండి.
ఇలా పెట్టుకున్న తర్వాత ముందుగా కట్ చేసుకున్న పీస్ ఉంది కదండి, వి షేప్ కట్ చేసాం కదా, ఆ పీస్ని పడేయొద్దండి. అది పడేయకుండా ఉంచుకుంటే ఇక్కడ యూజ్ అవుతుంది మనకి. ఇలా పావించు గ్యాప్ ఇచ్చి ఆ పీస్ని పెట్టేసుకొని మార్క్ చేసుకోండి. ఒక చిన్న గీత మీకు కనిపించట్లేదులేండి వీడియోలో అయితే. ఇప్పుడైతే ఇలా మార్క్ చేసుకుని మంచిగా దాని మీదే ఒక కుట్టు వేసుకోవాలి, మనం మార్క్ చేసుకున్న దాని మీదే. ఆ ప్లీట్స్ అనేవి మంచిగా పెట్టుకుని కుట్టుకోండి కుట్టుకునేటప్పుడు. ఇప్పుడు ఎక్స్ట్రాదంతా కట్ చేసుకుందాం. ఇప్పుడు ఈ వి షేప్ కూడా ఒక స్టిచ్ వేసుకోవాలి కదిలిపోకుండా. ఒక్కొక్క పిన్ను తీస్తా స్టిచ్ వేసుకోండి. అయిపోయిందండి, అంతే. హ్యాండ్ అయితే రెడీ అయిపోయింది. ఏమన్నా దారాలు పీసులు ఉంటే కట్ చేసేసుకోండి. ఇక్కడ షోల్డర్ దగ్గర అనే గుర్తు కోసం నేను ఒక చిన్న కట్ అయితే ఇచ్చేసాను. చాలా నీట్గా వచ్చిందండి హ్యాండ్ అయితే. హ్యాండ్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.